నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగల్పహాడ్ గ్రామంలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి సందీప్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సభలో పలు అంశాలపై చర్చించి ప్రధాన సమస్యగా రూర్బన్ పథకం ద్వారా నూతనంగా నిర్మించిన వ్యవసాయ గిడ్డంగిని ఎడపల్లి ప్రాథమిక సహకార సంఘానికి అప్పగించుటకు కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని, ఈ వ్యవసాయ గిడ్డంగిని సొసైటీ కాకుండా గ్రామ రైతులు మరియు గ్రామస్తుల అవసరాల నిమిత్తం ఉపయోగించుకున్నటకు గ్రామ పంచాయతీకి అప్పగించాలని గ్రామ సభ ద్వారా గ్రామస్తులు, రైతులు ఏకగ్రీవంగా తీర్మానం చేసి వినతి పత్రం పంచాయతీ ప్రత్యేక అధికారికి అందజేశారు. ఈ విషయమై రైతులు మాట్లాడుతూ ఎడపల్లి సొసైటీ వారు జిల్లా కలెక్టర్కి తప్పుడు నివేదిక సమర్పించి గ్రామంలో నూతనంగా నిర్మించిన గిడ్డంగిని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారని, ఎరువుల నిల్వ కోసం సొసైటీ వారు కావాలనుకుంటే గ్రామంలో రెండు గిడ్డంగులు ఉన్నాయని, అందులో ఒకటి అప్పగిస్తానని, నూతనంగా నిర్మించిన గిడ్డంగిని మాత్రం సొసైటీ వారికి ఇవ్వడానికి వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ప్రత్యేకాధికారి మాట్లాడుతూ గ్రామ సభల్లో గ్రామస్తులు, రైతులు రూర్బన్ పథకం ద్వారా నిర్మించిన గిడ్డంగి గురించి ఇచ్చిన వినతి పత్రంపై అధికారుల సహకారంతో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, ఈ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని తెలిపారు.
మా మాకు మంగళపాడు గ్రామంలో ఇంతకుముందు రజానా రజక జమాన్ల సుసేటు గోదాం కట్టింది ఉండే పాతది. దాన్ని ఇంతకుముందు కూడా మందుకు వాడకానికి ఇస్తున్నాం. ఇప్పుడు కూడా అదే పాత సూసే పాత పాత గోదాము మందు కొరకు మందు వేయడానికి ప్రజలందరి సౌకర్యం కొరకు ఇస్తుంటున్నాం. కానీ రూర్బన్కు వచ్చిన గోదామును మాత్రం మా మంగళపాడు ప్రజల కొరకు మాత్రమే వాడకానికి మాకు మాకు సంబంధించింది కాబట్టి గవర్నమెంట్ మా ప్రజల కొరకు కట్టించిందని మా మేము వ్యక్తిగతంగా మేమే వాడుకుంటాం వాడుకుంటామని చెప్తున్నాం. ఇక నుంచి మీరు మా మీద రాజకీయ పరంగా పోయి మీరు సొసైటీకి తీసుకుంటామని అంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు. మీరు రాజకీయ పరంగా మీరు దొరలు దొరలు పోయి చేద్దామంటే ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రజలందరినీ పాతలోకం తొక్కేసి మరి మా ఊరి మీద మా గ్రామ ప్రజలందరూ తెలియకుండా మీరు లోపల చేసి విభేదాలు పెట్టుడు ఇది కారణం ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? మీరు అంతా తెలిసిన వాళ్ళే ఇలాగ చేస్తే మరి తర్వాత ఈ ప్రజలందరూ ఏ విధంగా కావాలా అని మేము కోరుకుంటున్నాం. మరి ఇక్కడ నుంచి కూడా ఆ విధంగా కాకుండా మా వెయ్యి వెయ్యి కుటుంబాలు ఉన్నాయి, వెయ్యి వెయ్యి ఎకరాల భూమి భూ అసాములు ఉన్నారు, భూమి అసాములు. మరి ఈ రైతులందరికీ ఇక్కడ మా కచేరు వద్ద ఈ సెంటర్ గ్రామంలో ఈ పాత గోదాముని మందు కొరకు ఇస్తాము, ఇక్కడనే వాడకం చేస్తాం. దీ దీనికి ఎంత తీసుకొస్తావో, వెయ్యి టన్నులు తీసుకొస్తావా, ఐదు వేల టన్నులు తీసుకొస్తావా, ఇక్కడ వేసి ఇక్కడ మీరు అమ్మండి, మేము తీసుకుంటాం. రైతులందరికీ ఉపయోగపడేటట్టు చేయండి. దీనికి మేము ఒప్పందం అయితే కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. దయచేసి మీ అందరికీ ఉపన్యాసిస్తూ నమస్కారం.
మంగళపాడు గ్రామంలో సొసైటీకి గోదాము వచ్చిన ఉత్తర్వుల ప్రకారము రైతులందరూ సమావేశం జరపడం జరిగింది గ్రామ పంచాయతీ వద్ద. మరి గోదాం కట్టించి నిర్మించడం జరిగింది. మరి అక్కడ కాకుండా రోడ్డుకున్న గోదాం కాకుండా ఇక్కడ ఊర్లో కూడా రిపేర్ చేసి మూడు లక్షల రూపాయలతో రిపేర్ చేయడం జరిగింది. మరి సొసైటీ నుంచి వచ్చే మందులు అనుగుణంగా ఇప్పుడు ఊర్లో ఉంది, కచేరీ వద్ద అందరికీ అందుబాటులో ఉంటుంది. దాన్ని వినియోగించుకోవాలని మరి ఆ ఉత్తర్వులను రైతులు అందరూ సమావేశమై దాన్ని వ్యతిరేకిస్తూ మరి ఇక్కడ చేయాలి, అక్కడ ఇయ్యొద్దని అందరు సమావేశమై మరి ఇక్కడ మాట్లాడడం జరిగింది. రైతులు ఇప్పుడు గ్రామ గ్రామ సభలో కూడా ఈ విషయాన్ని చర్చించడం జరుగుతుంది. మరి ఈ రోజు మన ప్రత్యేక అధికారి సందీప్ సార్ కూడా రావడం జరిగింది. వారికి కూడా వీరు విన్నవించడం జరిగింది. కావున ఈ గోదాంని ఉపయోగించి ఇక్కడనే మందులు విక్రయించాలని మంగళపాటి గ్రామస్తులు, రైతులు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మంగల్పాడు గ్రామము ఎక్స్ సర్పంచ్. ఈరోజు మంగల్పాడు గ్రామంలో రైతుల ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన రూర్బన్ రూర్బన్లో ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదాము నిర్మించడం జరిగింది. ఆ గోదామును సొసైటీ వారికి ఇవ్వాలని చెప్పేసి మొన్న అంతే దాదాపు ఒక పది రోజుల క్రితము మన కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఉత్తర్వులు క్యాన్సిల్ చేసి మన మంగల్పాడు గ్రామ ప్రజలకే ఇవ్వాలని చెప్పేసి మన గ్రామ రైతులందరూ కలిసి నిర్ణయించడం జరిగింది, తీర్మానించడం జరిగింది. కాబట్టి అందుకొరకు కలెక్టర్ గారు కూడా విన్నవించి మంచి మనసుతో ఖచ్చితంగా గ్రామ ప్రజలకే చెందాలని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి నా యొక్క మనవి. నలభై యాభై సంవత్సరాల క్రితము ఒక గోదాం నిర్ణయం గోదాము నిర్మించాము. ఆ గోదాంలో ఎరువులు ఎరువుల కొరకు ఇస్తామని చెప్పేసి కూడా నిర్ణయించాము. కాబట్టి మన ఎడపల్లి సొసైటీ వాళ్ళు కావాలంటే మన పాత గోదాము తీసుకుంటే బాగుంటుందని
మందుల కొరకు
ఎరువులు ఎరువులు కూడా అక్కడ వేయచ్చు, కావాలంటే ఇస్తాం మేము కూడా. కాబట్టి ఆల్రెడీ దాదాపు మూడు నాలుగు మూడు నుంచి నాలుగు లక్షలతో మొన్ననే రిపేర్ చేయించడం జరిగింది.
గ్రామం నుంచి.
కాబట్టి ఆ గోదాం ఇస్తాము, కొత్త గోదాం మాత్రము ఇచ్చేది లేదని చెప్పేసి నిర్ణయించాము.